చుక్కకూర పప్పు. చుక్కకూరని శుభ్రంగా కడిగి సన్నగా లేతగా ఉన్న కాడలైతే కాడలతో సహా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని కడిగి మూడు కప్పులు నీళ్లు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, చుక్కకూర, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి సపరేట్గా పులుపు ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. అదే మీరు చుక్కకూర కొంచెం తగ్గించి తీసుకుంటే కొంచెం పులుపు వేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత కారం, ఉప్పు వేసుకొని మెదుపుకుంటూ హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. పప్పు పలుచగా ఇష్టపడితే ఇక్కడ కొన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇలా అంతా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోండి. ప్యాన్లో కొంచెం నెయ్యి, నూనె వేసుకుని వేడైన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసుకొని వేగిన తర్వాత చేసి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకుంటే అన్నం, రోటీ దేనిలోకైనా ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయినట్లే.